ఇక్కడ చూడండి, మనము చూడబోయేటువంటి TELANGANA GOVT రెండవ చాప్టర్ వచ్చేసి గణితములో వచ్చేసి MATHS చూస్తూ ఉన్నాము. ఆకారాలు అనేటువంటి లెసన్ చూస్తున్నాము. ఇక్కడ చూడండి, పిల్లలు ఏం చేస్తున్నారు, ఆడుకుంటూ ఉన్నారు. సో వీటి గురించి మనము కొన్ని క్వశ్చన్లు అడుగుతాము, వాటిని చూద్దాము. బొమ్మలో ఎవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు, పిల్లలు ఏ ఆటలు ఆడుతున్నారు, బంతి వలె ఏమి ఉంటాయో చెప్పండి, ఇటుక వలె ఏమి ఉంటాయో చెప్పండి. బొమ్మలో ఎవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు, దానికి క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి బొమ్మలో ఏడు మంది బాలురు ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. పిల్లలు ఏ ఆటలు ఆడుతున్నారు? పిల్లలు వచ్చేసి ఇద్దరు వచ్చేసి బంతి ఆట ఆడుతున్నారు, ఇద్దరు పిల్లలు వచ్చేసి బొంగరం ఆట ఆడుతున్నారు, ఇద్దరు పిల్లలు వచ్చేసి గాలిపటం ఎగరేస్తున్నారు, ఒక పిల్లవాడు వచ్చేసి ఇటుకల్ని పేరుస్తున్నాడు. బంతి వలె ఏమి ఉంటాయో చెప్పండి. బంతి వలె పండ్లు ఉంటాయి. ఇటుక వలె ఏమి ఉంటాయో చెప్పండి. ఇటుక వలె పెట్టెలు అనేటువంటిది ఉంటాయి. ఇక్కడ చూడండి, వీటికి వచ్చేసి మ్యాచ్ అనేటువంటిది చేయాలి. క్యారెట్, ఆరెంజ్ పండు, జామకాయ, ఫ్లాస్క్, తర్వాత ఇక్కడ పెట్టె, తర్వాత వచ్చేసి బుస్ చిచ్చుబుడ్డి, తర్వాత పోస్ట్ ఆఫీసు, తర్వాత బీరో అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటి ఆకారాలను బట్టి మనం వచ్చేసి మ్యాచ్ అనేది జతపరచాలి. ఇక్కడ వచ్చేసి క్యారెట్ వచ్చేసి చిచ్చుబుడ్డి మాదిరిగా ఉంది, జామకాయ వచ్చేసి బత్తాయికాయ మాదిరిగా ఉంది, పెట్టె వచ్చేసి బీరో మాదిరిగా ఉంది, తర్వాత వచ్చేసి పోస్ట్ బాక్స్ వచ్చేసి ఫ్లాస్క్ మాదిరిగా ఉందన్నమాట ఆకారాల్లో. ఇక్కడ ఉన్నటువంటి ఆకారాలను ఉపయోగించి మనము ఏం చేయాలంటే జతపరచండి. సేమ్ వాటిని చూసి ఆ విధంగా ఉండేటువంటి ఆకారాలను చూసి ఆ జతపరచండి, వీటిల్ని జతపరచండి. ఇక్కడ కొన్ని షేప్స్ ఉన్నాయి, కొన్ని ఆకారాలు ఉన్నాయి, వాటిని వచ్చేసి మీరు జతపరచండి. ఒకే రంగుతో కూడినటువంటివి జత ఈ విధంగా జతపరుద్దాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు ఇల్లు బొమ్మలకు వచ్చేసి రంగులు వేద్దాము. రంగులు వేసి జతపరచండి. చూడండి, జతపరుద్దాము. ఏ కరెక్ట్గా ఉన్నాయనేటువంటిది చూసి జతపరుద్దాము. తర్వాత వచ్చేసి రంగులు అనేటువంటిది వేయండి. మీకు ఇచ్చిన మీకు నచ్చినటువంటి రంగు వేయండి. ఇక్కడ వాళ్ళే ఇచ్చున్నారు ఈ యొక్క షేప్లో, ఈ యొక్క ఆకారాల్లో ఉన్నటువంటి వాటికి వచ్చేసి ఈ యొక్క రంగులను వేయండి అని ఇచ్చున్నారు. మీరు దాని ప్రకారంగా మీరు రంగులు వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటి ఆకారాలు తర్వాత వచ్చేటువంటి ఆకారాన్ని మీరు గీయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ త్రికోణంగా ఉంది, వృత్తాకారము, త్రికోణము, వృత్తాకారము, త్రికోణము, వృత్తాకారం మళ్ళీ వేయాలి. త్రికోణము తర్వాత చతురస్రము, చ దీర్ఘ చతురస్రము, వృత్తాకారము, దీర్ఘ చతురస్రము, చ వృత్తాకారము, దీర్ఘ చతురస్రంగా గీయాలి. తర్వాత వచ్చేటువంటి ఆకారాలను ఏ వస్తుంది అనేటువంటిది కనిపెట్టి ఈ విధంగా మీరు రంగులు వేయండి. సో ఈ విధంగా మీరు వచ్చేసి వాటికి రంగులు అనేటువంటిది వేసుకోండి.
తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక స్టార్ అనేటువంటిది ఉంది, రెండు కప్పలు ఉన్నాయి, రెండు కప్పలకి జతపరిచాము. మూడు బంతులు ఉన్నాయి, స్టార్స్ అంటే నక్షత్రాలు. తర్వాత మూడు బంతులు ఉన్నాయి, వాటికి వచ్చేసి జతపరచండి. నాలుగు గాలిపటాలు ఉన్నాయి, నాలుగిటికి జతపరచండి. ఐదు ఎండు మిరపకాయలు ఉన్నాయి, సో పండు మిరప సారీ పండు మిరపకాయలు ఉన్నాయి, వాటికి జతపరచండి.